టీడీఆర్ బాండ్ల ధృవీకరణ పనులు వేగవంతం చేయాలని Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్.మౌర్య టౌన్ ప్లానింగ్ అధికారులను ఆదేశించారు. టీడీఆర్ బాండ్ల ధృవీకరణ, స్థల యజమానుల గుర్తింపు, ఎల్ఆర్ఎస్, బీపీఎస్ ఫైళ్ల పరిష్కారం తదితర అంశాలపై టౌన్ ప్లానింగ్ అధికారులు, కార్యదర్శులతో మంగళవారం సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ ఎన్.మౌర్య మాట్లాడుతూ అర్హులైన ప్రతి ఒక్కరికి టీడీఆర్ బాండ్లు అందేలా వారి యొక్క ధృవపత్రాలు పరిశీలించాలని అన్నారు. మీరే స్వయంగా వెళ్లి స్థల యజమానిని గుర్తించి పరిశీలన చేయాలని తెలిపారు. ప్రతి ఒక్కరికి ఒక ప్రత్యేక లాగిన్ కేటాయించి రిజిస్టర్ చేయాలన్నారు. టీడీఆర్ బాండ్ల ధృవీకరణలో పారదర్శకంగా వ్యవహరించాలని, ఏవైనా పొరపాట్లకు తావిస్తే సంబంధిత వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. నగరంలో ఎక్కడ పడితే అక్కడ ఫ్లెక్సీలు ఏర్పాటు చేయకుండా చూడాలన్నారు. నగరంలో అనధికార భవన నిర్మాణాలు జరగకుండా పర్యవేక్షణ చేయాలన్నారు. ప్రభుత్వ భూముల పర్యవేక్షణ మనందరి బాధ్యతగా కృషి చేయాలన్నారు. ఎల్ఆర్ఎస్, బీపీఎస్ ఫైళ్లు త్వరగా పూర్తి చేయాలన్నారు. ఈ సమావేశంలో డీసీపీ మొహాపాత్ర, ఏసీపీలు బాలాజీ, మూర్తి, టీపీబీఓ మధు, వంశీ, ప్లానింగ్ కార్యదర్శులు, రోడ్డు ఇన్ఛార్జీలు తదితరులు పాల్గొన్నారు.